హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. పట్టుకో. మాకు దేవుడు ఉన్నాడు రా బాబు, మా దేవుడు మగాడు, పదహారు వేల నూట ఎనిమిది మందిని పెళ్లి చేసుకున్నాడు. మా దేవుడు కొండెత్తాడు, మా దేవుడు సముద్రంలో బ్రిడ్జి కట్టాడు, ఏనుగు పిలిస్తే వచ్చాడు, ప్రహ్లాదుడు పిలిస్తే వచ్చాడు, ద్రౌపదిని రక్షించాడు. మా వాడు ఎక్కడా బెదిరించలేదు, దోచుకోమని చెప్పలేదు, మతం మారమని చెప్పలేదు, అడుక్కోమని చెప్పలేదు. మాకు అక్కర్లేదురా, నువ్వు నమ్మినోడు నువ్వు నువ్వు ఉంచుకో, మా కొంపల దగ్గరికి రాకు అని వాళ్ళకి కొంచెం గడ్డి పెట్టాను. ఇందులో ఉంది ఎలా గడ్డి పెట్టాలో. మనం ఎదవ నవ్వులు నవ్వేసి అన్నీ ఒకటే కదా అని సొల్లు చెప్పకండి, అర్థమైందా? అన్నీ ఒకటేనా? నువ్వు చదివావా? అన్నీ ఒకటే ఎందుకు అవుతాయి? ఐదు వేలు సమానమా? అమ్మ బొమ్మ సమానమా? నంది పంది సమానమా? నెయ్యి పీ సమానమా? సర్వే జన సుఖినో భవంతు అని చెప్పే మన సనాతన ధర్మము మా దేవుణ్ణి నమ్మకపోతే నరకానికి వెళ్ళిపోతావు అని చెప్పే పాషండ మతం సమానం ఎలా అయింది? అడగవా? అడగవా? నీ నాన్నగారు ఉన్నారా? ఒక ఆన్సర్ ఇస్తాం. నీ అమ్మ మొగుడు ఉన్నాడా? ఇంకో ఆన్సర్ ఇస్తాం. అన్నిటికీ ఒకటేనా? అప్లై అడిగే అప్లైని బట్టి ఉంటుంది, అవునా కదా? గివ్ రెస్పెక్ట్, టేక్ రెస్పెక్ట్, అవునా? నన్ను సార్ అంటే సార్ అంటాడు, ఏరా అంటే పోరా అంటారు. అన్నిటికీ ఒకటే ఉంటుందా? అవునా కదా? అందుకని గుర్తుపెట్టుకోండి, నిన్న కేరళలో జరిగిన దరిద్రం ఏంటి? ఇద్దరు ఆడోళ్ళు సుప్రీంకోర్టు తీర్పును అడ్డం పెట్టుకుని, అది కూడా ఎవరో వెంక అయ్యప్ప స్వామి నమ్మనోళ్ళు, అయ్యప్ప స్వామి మీద గౌరవం భక్తి లేనోళ్ళు, బొట్టు గాజులు లేని అచ్చతుల్లో చెప్తే కిరస్థాని ముండలో అందులో దూరేది కమ్యూనిస్టు కుక్కలో. ఏం పని అండి? ఏం పని? మనం దూరుతున్నామా? మనం డిమాండ్ చేస్తున్నామా? బురకాలు వేసుకుని ఆడవాళ్ళు రోడ్ల మీద ర్యాలీ దేని గురించి? అయ్యప్ప స్వామి గుళ్ళో ఎంట్రీ గురించి. మీరు విగ్రహాన్ని నమ్మరు కదా, మీకెందుకు మసీదుకి వెళ్ళాలి, దాని గురించి ర్యాలీ చేయి. బురకా ఎందుకు ఎండాకాలం, దాని గురించి ర్యాలీ చేయి. మా దాంట్లో వేలు పెడతారు ఎందుకు? బాగా గుర్తుపెట్టుకోండి, కమ్యూనిస్టులు కావచ్చు, సెక్యులరిస్టులు కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, మన సనాతన ధర్మాన్ని నాశనం చేయడానికి ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నారు.
మనకు సిగ్గు లేకుండా హుండీలో డబ్బులేసి ఈ వెధవలను పోషిస్తున్నాం. ఎవరి దాకా ఎందుకు, మన తిరుపతి ఎన్ని వేల మంది పనిచేస్తున్నారు టీటీడీలో? దాదాపు ఇరవై రెండు వేల మంది పనిచేస్తున్నారు. ఇంకా మోర్ దాన్ అవుట్ సోర్సింగ్. వెంకటేశ్వర మీద అందరికీ భక్తి ఉందా? వెంకటేశ్వర రాయి, వెంకటేశ్వర దెయ్యం, సైతాన్ అనే ఎదవలకి జీతాలు ఇస్తుంది టీటీడీ. ఎలా ఇస్తుంది? ఇంకో నువ్వు డబ్బులు వేస్తే, నువ్వు డబ్బులు వేస్తే. కాబట్టి దేవాదాయ శాఖ గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉండే గుళ్ళల్లో డబ్బులు వేయకండి. మన సొమ్ము తిని మనం మనం డబ్బులు వేస్తే జీతాలు వస్తాయి వాళ్ళకి. మన మీద బతుకుతూ ఏ ఏడా ఏడా ఇలాగా ఇలాగా మన ఓనర్స్, మనం డోనర్స్, అర్థమైందా? వాడు ఈఓ కావచ్చు, సీఎం కావచ్చు, వాళ్ళు public servants, we are the public.